Hello, welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను వంకాయ టమాటా రెండు కలిపి ఈరోజు ఎలా వంకాయ కర్రీ చేయాలో మనం వీడియోలో చూద్దాం. వంకాయలు తీసుకున్న, 5 టమాటాలు తీసుకున్న, శుభ్రంగా వాష్ చేసుకునేసి కట్ చేసుకుందాం. ఆన్ చేసుకొని బాండ్లు స్టవ్ మీద పెట్టేసుకున్నా. ఇందులో మనకి ఆయిల్ వేసుకుందాం. 1.5 గరిటి ఆయిల్ వేసుకుందాం. ఇది మనకి వేడైనప్పుడు ఇందులో పచ్చిమిర్చి 2-3 పచ్చిమిర్చి తీసుకున్నాం, ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాం, కరివేపాకు తీసుకున్నాం. ఇందులో కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకున్నాం, ఇది కరివేపాకు వేసుకున్నాం. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం. మనకి సాల్ట్ వేసుకున్నట్లయితే మనకి జల్దీ కూడా ఫ్రై అయిపోతుంది, కర్రీ కూడా మనకి టేస్ట్ వస్తుంది. ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఇందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం, ఒక హాఫ్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయిన దాకా మనం ఇలా ఫ్రై చేసేసుకున్నాం ఒక 2 నిమిషాల పాటు. ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకున్నాం. ఈ టమాటా ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయి గుజ్జు వచ్చిన దాకా దీన్ని ఇలాగనే మనం ఫ్రై చేసుకున్నాం. సిమ్లో మంచి కొంచెం సిమ్లో చేసుకుంటూ మళ్ళీ హై చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుందాం. మూత తీద్దాం. చూడండి, టమాటా మొత్తం గుజ్జు అయిపోయింది. అక్కడక్కడ టమాటా ముక్కలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం ఈ వంకాయలు కానీ ఇందులో వేసుకున్నట్లయితే ఆ వంకాయలతో పాటు టమాటా ముక్కలు కూడా మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇందులో కట్ చేసుకున్న మనము వంకాయ ముక్కలు ఇలా వేసేసుకుందాం. చూడండి, ఈ సైజులో నేను వంకాయలు అయితే కట్ చేసుకున్నా. అది ఎవరెవరి ఇష్టము, కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఎవరైనా సరే వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. మనకి ఎక్కువ పెళ్ళి బంతుల్లో కానీ ఫంక్షన్లో కానీ ఎక్కువ ఆంధ్ర స్టైల్లో అయితే ఎక్కువ మనకి వంకాయ కూరనే బంతులు వేస్తుంటారు మనకి భోజనాలకి. ఇది మొత్తం ఇలా కలిపేసుకునేసి ఒక 5 నిమిషాల దాకా మనము దీన్ని మూత పెట్టేసుకుందాం. నిమ్మకాయ అంత చింతపండు నానపెట్టుకున్న ఒక 2 నిమిషాల పాటు ఇది మెత్తగా అయ్యేంతవరకు మనం నానబెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసుకుందాం.
మెత్తగా వంకాయ అయితే మెత్తగా అయిపోయింది. ఇందులో మనము కారం వేసుకుందాం. ఒక స్పూన్ నిండా ఇస్తా, ఎందుకంటే ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, అందులో కొంచెం కారం ఉంటుంది. ఆ కారానికి ఈ యొక్క స్పూను కారానికి సరిపోతుంది. కొంచెం కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. పిల్లలు పెద్దవాళ్ళు తింటారు కదా, కొంచెం కారం ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు 2 నిమిషాల పాటు మనము సిమ్లో ఉంచేసుకునేసి మూత పెట్టేసుకుందాం. మూత తీసేసుకొని ఇంకొకసారి కలిపేసుకునేసి ఇందులో టమాటా పులుసు వేసుకుందాం. చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెమే వేసాను, ఇంకా కొంచెం వాటర్ పడతాయి. కొంచెమే, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, జస్ట్ కొంచెమే వేసుకోవాలి వాటర్ అయితే. ఇప్పుడు ఈ వాటర్ అంతా సిక్కబడేంత వరకు మనము స్టవ్ని హైలోనే ఉంచేసుకొని మొత్తం కలుపుకునేసి ఉప్పు కారం అన్నీ సరిపోయిందా సరిపోలేదా అనేది చూసుకుందాం. స్టవ్ని హైలోనే పెట్టేస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం మూత తీసుకుందాం. మనకు కర్రీ రెడీ అయిందా అవ్వలేదనేది చూసుకుందాం. నేనైతే ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని చూశాను. అన్నీ ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. చూడండి, నేను ఆయిల్ కూడా తక్కువ వేసేసాను. ఇప్పుడైతే కర్రీ అంతా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నాను అనమాట. ఇందులో గరం మసాలా కానీ ఏ ధనియాల పౌడర్ కానీ ఏమీ వేయలేదు. న్యాచురల్ వంట ఇది, చాలా బాగుంటుంది. కానీ ఆ గరం మసాలా ఇలాంటి గరం మసాలా అవన్నీ అవి ఇవి వేసుకుని తింటే మన గ్యాస్ ఫామ్ కూడా మనకి ఎక్కువ అయిపోతుంది అనమాట. హెల్త్కి కూడా మంచిది కాదు. ఫ్రెండ్స్, ఎలా వచ్చింది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వంకాయ కూర చేసుకుని మనం తిన్నట్లయితే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.